Welcome to AV news. Mahabubabad జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ముందస్తుగా పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మ్యాథమెటిక్స్ కు సంబంధించిన ఎగ్జిబిషన్ ని వివిధ తరగతులకు చెందిన విద్యార్థులతో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు జళ్ల లక్ష్మీనారాయణ, మ్యాథమెటిక్స్ ఉపాధ్యాయుడు లింగమూర్తి, ఉపాధ్యాయుడు బ్రహ్మానంద రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ నేషనల్ మ్యాథమెటిక్స్ డే ముందస్తుగా పాఠశాలలోని విద్యార్థుల చేత గణిత ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగిందని, ఈ ఎగ్జిబిషన్ ద్వారా పిల్లల్లో నైతికత, సృజనాత్మకత, నైపుణ్యాలను పెంపొందించడానికి దోహదపడతాయని తెలుపుతూ, జీవితంలో గణిత శాస్త్రం అనేది ఒక భాగమని, గణితం నేర్చుకోవడం వల్ల వివిధ పోటీ పరీక్షల్లో విజయం సాధించడానికి అవకాశాలు మెండుగా ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో లోని విద్యార్థులకు, వివిధ తరగతులకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు మ్యాథ్స్లో నైపుణ్యం సాధించడానికి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ పిల్లలకు కొంతమంది పిల్లలు ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించిన ఎగ్జిబిషన్ని అక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలు చాలా ఎంతో నైపుణ్యంతో ఎగ్జిబిషన్ని తయారు చేసి ఈ విద్యార్థులు, ఇందులో వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు చూపించడం జరుగుతుంది. ఈ విద్యార్థులంతా చాలా చాలా చక్కగా 2 రోజుల కాంచెలి దీనికి సంబంధించిన మెటీరియల్ని తయారు చేసి ఇందులో ఎగ్జిబిషన్లో పెట్టి ఈ చిన్న తరగతి విద్యార్థిని విద్యార్థులకు మ్యాథ్స్ గురించి చాలా చక్కగా వివరిస్తూ ఉండడం జరుగుతుంది. మ్యాథ్స్ వల్ల భవిష్యత్తులో చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మ్యాథ్స్ రావడం ద్వారా భవిష్యత్తులో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులు చాలా అవగాహనని పెంచుకొని పై తరగతిలో కూడా చక్కటి మార్కులు సాధించడానికి ఇలాంటి ఎగ్జిబిషన్లు ఉపయోగపడతాయని ఉపాధ్యాయ.
Myself, my name is E Varshini. I'm from 9th A. నాకు ఇచ్చిన ప్రాజెక్ట్ వచ్చేసి నైన్స్ క్లాక్. మనం డైలీ లైఫ్లో వాడే క్లాక్స్ ఎట్లా ఉంటుందో ఇది కూడా అంతే. కాకపోతే 12, 1 ఆ టైమింగ్స్ బదులు మనం 12 బదులు నైన్స్తోని, 9 అనే నెంబర్తోని అన్ని ప్రాబ్లమ్స్ అనేది చేసినాం అనమాట. ఇప్పుడు 12 బదులు ఒక ప్రాబ్లం.
Laws of exponent. ఇప్పుడు ఇది వచ్చేసి a to around b to the power m. దీని అరౌండ్ వచ్చేసి a to the power m, b to the power m. Next a to the power m n. దీని రూట్ వచ్చేసి n root a to the power m.
N plus
What is the circle? What is the circle?
circle. Circle is a formula of pi r square.
What is the triangle?
Triangle is half BH.
This helps our in study. We could not bored and we enjoy this puzzle. And this like mental activity.
Sector mean?
Sector is a two sides are equal, one side are not equal to each other. Sector x by 360 into pi r square is the formula of sector.
Okay, thank you.
Thank you, sir.
విద్యార్థులు గత వారం 10 రోజుల నుంచి వాళ్ళు వివిధ మ్యాథ్స్కు సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్, గణిత మెలకువలకు సంబంధించినటువంటి గణిత నైపుణ్యాలను ప్రదర్శించేటటువంటి మ్యాథ్స్ మేళా, మ్యాథ్స్ ఫెస్ట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మన ఉపాధ్యాయులు అందరూ కూడా దాదాపు వారం 10 రోజుల నుంచి శ్రమించి విద్యార్థిని విద్యార్థులను తయారు చేయడం జరిగింది. దాదాపుగా 60 ఎగ్జిబిట్స్ ఈ ప్రదర్శన లోపల ఉంచడం జరిగింది. మరి దాంట్లో వివిధ గణిత నైపుణ్యాలకు సంబంధించినటువంటి, గణిత భావనలకు సంబంధించినటువంటి ఎగ్జిబిట్స్ అన్నీ కూడా ప్రదర్శనకు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథి
చాలా స్థాయికి మించి మంచి ప్రదర్శన చేయడం జరిగింది. వారందరినీ కూడా అభినందిస్తున్నాను. దీని వెనుక చాలా శ్రమ ఉంది, విద్యార్థి ఉపాధ్యాయుల యొక్క శ్రమ, హెడ్ మాస్టర్ గారిది. అందరూ కలిసి చేసినట్లయితేనే ఇలాంటి ఒక ఎగ్జిబిషన్ నిర్వహణ అనేటువంటి మ్యాథ్స్ టెస్ట్ చాలా బాగుందనేది నా అభిప్రాయం.
మా పాఠశాలలో మరి విద్యార్థులకు కృత్యమేళ అంటే యాక్టివిటీస్ చేయాలని నిర్ణయించుకొని మేము మా ప్రధానోపాధ్యాయుల గారిని కలవగానే మరి వారు మాకు అనుమతి ఇచ్చి ఈ ప్రదర్శన చేయడానికి అనుమతిచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వెంటనే మేము మ్యాథమెటిక్స్ టీచర్స్ ఇక్కడ ఐదుగురు ఉన్నాం. మా అనిల్ కుమార్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో మేమందరం కూడా ఒక ప్లాన్ చేసుకొని సుమారుగా మేము ఫస్ట్ ఒక 20-25 అనుకున్నాం. మరి విద్యార్థుల యొక్క ప్రోత్సాహం వాళ్ళు మేము ఇంకా చేస్తామనేటువంటి సందర్భంలో ఎక్కువ చేయించడం జరిగింది. కొంచెం ఎక్కువ.
ముందస్తుగా ప్లాన్ చేసుకొని చక్కటి నమూనాలను తయారు చేయించడం జరిగింది. విద్యార్థులు ఆసక్తితో వీటిని తిలకిస్తూ అనేక విషయాలను నేర్చుకోవడానికి ఎంతో తోడ్పడుతుంది. ఈ సందర్భంగా మా పాఠశాల ఉపాధ్యాయ బృందం తరపున మా గణిత ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
National mathematics day సందర్భంగా పిల్లలకు ఇలాంటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం వల్ల పిల్లల్లో ఉన్న నైతికతను, సృజనాత్మకతను బయటకి తీసి వాళ్ళను మంచి ప్రయోజకులు చేయడానికి అవకాశం ఉంటుందని వీరు ఉపాధ్యాయులు అంటున్నారు. మొహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.